దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయములో మన వాక్య ధ్యానము నిమిత్తము పరిశుద్ధ గ్రంథములో నుండి అపొస్తలుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయమును మనమందరము కూడా జ్ఞాపకం చేసుకుందాం. అపొస్తలుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయములో వ్రాయబడి ఉన్నటువంటి నలభై వాక్యములలో ఐదు ప్రాముఖ్యమైన విషయాలను గురించి మనమందరము కూడా జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాం. ఇరవై అధ్యాయములో పౌలు తన యొక్క మిషనరీ యాత్రను జరిగిస్తున్నటువంటి సమయంలో మిలేతు అనే ప్రాంతమునకు వచ్చినప్పుడు ఎఫెసులో ఉన్నటువంటి సంఘపు పెద్దలను పిలిపించి వారితో కొన్ని విషయములను మాట్లాడటం గురించి ఇరవై అధ్యాయంలో మనమందరము కూడా జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. అక్కడ వారందరూ కూడా ప్రార్థన చేసిన తరువాత పౌలు తనకు సంభవింపబోతున్న సంగతులను తెలియపరిచినప్పుడు దాన్ని విని చాలా ఏడ్చి పౌలు మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటూ అతన్ని పంపించినట్లుగా ఇరవై అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. ఇరవై ఒకటవ అధ్యాయంలో వారును ఎఫెసును చూచినటువంటి పెద్దలను మిలేతులో విడిచిపెట్టి వారు ఓడ ఎక్కి అక్కడ కోసుకును, ఆ తర్వాత రోదు అనేటువంటి ప్రాంతమునకు, అక్కడి నుంచి పతర అనేటువంటి ప్రాంతమునకు వచ్చి ఉన్నారు. పౌలు యొక్క మిషనరీ యాత్ర కూడా అనేకములుగా ఓడ ప్రయాణములో కొనసాగించబడి ఉన్నది. ఇలాగున ఆ ఓడ ప్రయాణము ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళటము, అలాగున పౌలు ప్రయాణము చేస్తూ ఉన్నారు. అప్పుడు ఫెనీకేకి వెళ్ళబోతున్నటువంటి ఒక ఓడను చూచి దానిని ఎక్కి వారు బయలుదేరి ఉన్నారు. ఆ తర్వాత కుప్ర ప్రాంతమునకు వచ్చి తర్వాత తూరు ప్రాంతములో దిగి ఉన్నారు. అక్కడ తూరు ప్రాంతములో ఆ ఓడలో ఉన్నటువంటి సరుకులను దిగుమతి చేయవలసి ఉంటుండగా ఈ లోపున అక్కడ ఉన్నటువంటి శిష్యులను కనుగొంటూ అక్కడ ఏడు దినముల పాటు వారు ఉండి ఉన్నారు. ఎందుకంటే సముద్ర ప్రయాణం చేసేటప్పుడు ఓడలో అనేకమైనటువంటి రవాణా సౌకర్య రవాణా జరుగుతూ ఉండేది. కాబట్టి ఒక ప్రాంతంలో ఎక్కించుకోవటం, మరొక ప్రాంతంలో దించటము. ఆ దించే సమయంలో అక్కడ ఉన్నటువంటి సహోదరులను, సంఘాలను పౌలు పరామర్శిస్తూ వారిని బలపరుస్తూ ముందుకు వెళుతూ ఉండటాన్ని మనం చదువుతూ ఉంటాం. సమయమును వ్యర్థము చేయకుండా ఆ ఓడ అక్కడ ఉన్నటువంటి కొద్ది సమయంలో అక్కడ ఉన్నటువంటి సంఘములను కలుసుకుంటూ, సహోదరులను కలుసుకుంటూ వారిని పౌలు బలపరుస్తూ ప్రోత్సాహపరుస్తూ కొనసాగించబడుతూ ఉన్నారు.
అక్కడ ఉన్నటువంటి తూరులో ఉన్నటువంటి సహోదరులు కొంతమంది పౌలుతో మాట్లాడుతూ, నీవు ఎంత మాత్రము కూడా యెరూషలేములో కాలు పెట్టవద్దని పరిశుద్ధాత్మ ద్వారా పౌలుకు చెప్పి ఉన్నారు. ఎందుకంటే యెరూషలేములో బంధకములు నీ కొరకు ఉన్నాయి, యెరూషలేములో శ్రమ నీకు ఉన్నది, కాబట్టి వెళ్ళవద్దు అని చెప్పి పౌలుతో వారు మాట్లాడి ఉన్నారు. అయితే అక్కడ కొన్ని దినములు గడిపిన తర్వాత వారు ప్రయాణమై వెళుతూ ఉంటుండగా అక్కడ ఉన్నటువంటి తూరులో ఉన్నటువంటి వారు భార్యలతోనూ పిల్లలతోనూ అందరూ కూడా వచ్చి పట్టణం వెలుపల వరకు పౌలును సాగనంపి ఉన్నారు. మరియు సముద్ర తీరమున మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ఒకరి యొద్ద ఒకరు సెలవు పుచ్చుకొని వారు ముందుకు ప్రయాణమై వెళ్ళి ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వారు తమ ఇండ్లకు తిరిగి వెళ్ళిపోయి ఉన్నారు. దైవ సేవకులని వారు ప్రార్థనతో సాగనంపటాన్ని మనము మొదటి భాగముగా గమనిస్తూ ఉంటాం. తర్వాత రెండవ భాగము, తూరు ప్రాంతము నుండి వారు ప్రయాణాన్ని వారు ప్రారంభించి అక్కడి నుంచి తొలిమయ్యకు వచ్చి అక్కడ సహోదరులను కుశలం అడుగుతూ ఒక దినమంతా కూడా వారితో పాటు గడిపి ఉన్నారు. ఆ తరువాత కైసరియ ప్రాంతానికి వచ్చి ఉన్నారు. కైసర అనగానే మరి కొర్నేలి యొక్క ఇల్లు ఉండేటువంటి ప్రాంతముగా మనమందరము కూడా గ్రహించవచ్చు. అదే ప్రకారంగా పరిచర్య కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి ఏడుగురులో ఒకరైనటువంటి ఫిలిప్పు కూడా కైసరియా ప్రాంతములో ఉండెను. ఆ ఏడుగురులో పరిచారకుడుగా సువార్తికుడుగా ఉన్నటువంటి ఆ ఫిలిప్పు ఇంటికి పౌలు అతనితో పాటు ఉన్నటువంటి కొంతమంది ప్రవేశించి ఆ ఇంటిలో వారు ఉండి ఉన్నారు. అతనికి కన్యకలుగా ఉన్నటువంటి నలుగురు కుమార్తెలు ఉండి ఉన్నారు. వారందరూ కూడా ప్రవచించేటువంటి వారు. ఫిలిప్పు ఏడుగురు పరిచారకుల్లో ఒకడు, బల్ల యొద్ద ఉండి పరిచర్య చేసేటువంటి వాడు. నలుగురు కుమార్తెలు కూడా ప్రవచించేటువంటి వారు, సంఘానికి క్షేమాభివృద్ధిని కలుగు చేసేటువంటి వారుగా ఉండి ఉన్నారు. మన జీవితములలో దేవుని యొక్క సంఘము క్షేమము కొరకు, దేవుని యొక్క పరిచర్య కొరకు మనము కుటుంబములుగా వాడబడటం అనేది అది ఎంత ఆశీర్వాదకరమైనటువంటి జీవితమో అని మనమందరము కూడా గ్రహించి అలాగున ప్రార్థించటానికి మనమందరము కూడా ఇష్టపడదాము. ఫిలిప్పు ఇంట అనేక దినములు ఉన్నటువంటి సమయంలో అగబు అనేటువంటి ఒక ప్రవక్త యూదా ప్రాంతం నుండి వచ్చి పౌలుకున్నటువంటి నడికట్టు అనగా బెల్ట్ లాంటిది తీసుకుంటూ తన చేతులకు కాళ్ళకు కూడా కట్టుకొనుచు, యెరూషలేములో ఉండేటువంటి యూదులు ఈ నడికట్టు గల మనుషుని ఈలాగున బంధించి అన్యజనుల చేతికి అప్పగిస్తారని పరిశుద్ధాత్ముడు చెప్పుతున్నాడు. పౌలు బంధించబడతాడు, ఆయన చెరసాలకు అప్పగించబడతారని అగబు ప్రవక్త వచ్చి ప్రవచిస్తూ ఉన్నారు. ఈ మాట విన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా యెరూషలేమునకు ఎంత మాత్రమూ కూడా వెళ్ళవద్దని చెప్పి పౌలును ఎంతగానో బతిమాలుకున్నారు. ఎందుకంటే పౌలు యెరూషలేమునకు వెళ్ళినప్పుడు అక్కడ తప్పకుండా కొన్ని శ్రమలు ఉంటాయి, కొన్ని బంధకాలు అనేవి అతని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాయి అని పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని పర్యాయములు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి అగబు ప్రవక్త వచ్చి దాన్ని మరొకసారి చెప్పిన తరువాత అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు. ఎంత మాత్రం కూడా యెరూషలేమునకు వెళ్ళవద్దు, ఎందుకంటే అక్కడ శ్రమ బంధకములనేవి ఎదురు చూస్తూ ఉన్నాయి. అయితే పౌలు వారితో మాట్లాడుతూ, మీరెందుకు ఏడుస్తూ నా గుండెను బద్దలు చేస్తూ ఉంటారు? నేనైతే ప్రభువైనటువంటి యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాకుండా చనిపోవటానికి కూడా నేను సిద్ధముగా ఉన్నాను. దేవుని యొక్క సేవకుని యొక్క ఆలోచన, దేవుని సేవకుని యొక్క జీవితం అనేది ఎలాగ ఉండాలో పౌలును బట్టి మనమందరము కూడా జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాం. యెరూషలేమునకు వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని బంధకాలు ఉంటాయి, కొన్ని శ్రమలు ఉంటాయి అనగానే ఎంత మాత్రం కూడా పౌలు భయపడకుండా ప్రభువు కొరకు కేవలము శ్రమ పడటానికి, బంధించబడటానికి మాత్రమే కాకుండా చనిపోవుటకు కూడా సిద్ధముగా ఉన్నాను. క్రైస్తవ జీవితం లేక దేవుని యొక్క సేవ జీవితము ఎలాంటిదంటే, ఆయన నామము కొరకు, క్రీస్తు యొక్క పరిచర్య కొరకు ప్రాణములు అర్పించేటువంటి వారముగా కూడా ఉండటానికి మనమందరము కూడా ఇష్టపడాలి. ఈ లోకములో అనేకమైనటువంటి వ్యర్థమైనటువంటి వారి కొరకు ప్రాణాలు ఇవ్వటానికి తెగించేటువంటి వారుగా కనపడుతూ ఉంటున్నారు. అలాంటిది రక్షకుడుగాను ప్రజలందరి కొరకు ప్రాణము పెట్టినటువంటి ఆ ప్రభు కొరకు మనము కూడా ప్రాణము పెట్టేటువంటి వారముగా ఉండాలి అని ఈ లేఖనాన్ని బట్టి మనమందరము కూడా జ్ఞాపకం చేసుకుని ఉన్నాము. మనము దేనికి సిద్ధంగా ఉంటున్నాం? ఎవరి కోసం చనిపోవటానికి సిద్ధంగా ఉంటున్నాం? ఒక్కసారి మన జీవితాలను అందరము కూడా ఆలోచించుకుందాం. దేవుని సేవ చేసేటువంటి వారు దేవుని కొరకు చనిపోవటానికి కూడా సిద్ధముగా ఉండేటువంటి వారుగా తప్పకుండా కనపడుతూ ఉండాలి. క్రైస్తవ జీవితము క్రీస్తు కొరకు జీవించటం మాత్రమే కాదు, క్రీస్తు కొరకు మరణించటం. దేవుని యొక్క సేవ, దేవుని యొక్క పని చేయటం మాత్రమే కాకుండా దేవుని కొరకు చనిపోవటానికి కూడా సిద్ధము అనే విషయాన్ని మనం గ్రహించాలి. క్రైస్తవ జీవితం, దేవుని యొక్క సేవకుల జీవితము ఎన్నడూ కూడా మరణానికి భయపడినటువంటి జీవితం. ప్రభువు కొరకు మరణించడానికి సిద్ధముగా ఉండాలని మనం జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాం. మరి ఇలాగున పౌలు, అనేక మంది దైవ సేవకులు ఆ కాలములో దేవుని కొరకు ఎంత శ్రేష్టమైనటువంటి జీవితాన్ని చేసి ఉన్నారో మనమందరము కూడా గ్రహించి అలాగున మనము కూడా జీవించటానికి అప్పగించుకుందాం. అతడు ఒప్పుకొనున్నందున అక్కడ ఉన్నటువంటి వారు ప్రభువు చిత్తం జరుగునుగాక అని ఊరకుంటిమి. యెరూషలేమునకు వెళ్ళవద్దు, అక్కడ బంధకాలు ఉంటున్నాయి కనుక, శ్రమ ఉంటుంది కనుక వెళ్ళవద్దు అని ఎంతగానో ఏడుస్తూ ఉన్నారు. ఎందుకంటే పౌలు వెళ్తే అక్కడ మరణిస్తాడు అని ఖచ్చితంగా పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరచబడుతూ ఉన్నది. వెళ్ళొద్దు అని వారు ఎంతో బ్రతిమలాడుకుంటున్నారు. దైవజనుడు పౌలు మరణించకూడదు, తప్పకుండా ఆయన తప్పించబడాలి, యెరూషలేమునకు వెళ్లకుండా మరి అడ్డుకోవాలనేటువంటి విష ఆలోచన చేత సహోదరులు ఎంతో బ్రతిమాలుకున్నప్పటికీ కూడా పౌలు ఏమాత్రం కూడా ఒప్పుకోలేదు. క్రీస్తు కొరకు చావటానికి ముందుకు వెళ్ళటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి వారందరూ చెప్పినటువంటి మాట, ప్రభువు చిత్తము జరుగునుగాక. ఆమేన్. మన జీవితంలో కూడా ప్రభువు చిత్తము జరగాలి, ప్రభువు చిత్తము తప్పకుండా చెయ్యాలి అనేటువంటి ఒక ఆశతో మనమందరము కూడా జీవించటానికి మనం ఇష్టపడవలెను. ఆ తరువాత అక్కడ నుండి వా కైసరియా ప్రాంతం నుండి వారు బయలుదేరి యెరూషలేమునకు వారు వచ్చి ఉన్నారు. కైసరియా ప్రాంతం నుంచి కొంతమంది శిష్యులు, మొదటి నుంచి శిష్యుడిగా ఉన్నటువంటి మ్నాసోను ఇంట మేము దిగవలెనని ఉద్దేశము చేత అతనిని కూడా వెంటబెట్టుకుంటూ మరి వెళ్ళినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. తూరు ప్రాంతము నుండి కైసరియా ప్రాంతమునకు వచ్చి అక్కడ అనేక దినములు ఉండిన మీదట యెరూషలేమునకు ప్రయాణమవుతూ ఉన్నారు. తనకు ముందు బంధకాలు, శ్రమలు, మరణం ఉంది అని తెలుసుకున్నప్పుడు కూడా పౌలు ఏమాత్రము కూడా వెనుకడుగు వేయకుండా ఆయన ముందుకు కొనసాగుతున్నటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. మూడవ సంగతి, వారు యెరూషలేము ప్రాంతానికి వచ్చారు. అక్కడ ఉన్నటువంటి సంఘము వీరందరినీ కూడా ఎంతో సంతోషంతో చేర్చుకున్నాడు. ఆ తర్వాత రోజు పెద్దలందరూ కూడా అక్కడికి వచ్చి ఉంటుండగా పౌలు మాతో కూడా యాకోబు నొద్దకు వచ్చారు. అక్కడ యేసుక్రీస్తు ప్రభు యొక్క సహోదరుడుగా ఉన్నటువంటి యాకోబు కూడా ఉండి ఉంటుండగా పౌలు అక్కడికి వచ్చి ఉన్నారు. ఆ తరువాత అందరినీ కూడా వారు క్షేమ సమాచారం తెలుసుకుంటూ తన పరిచర్య వలన దేవుడు అన్యజనుల్లో ఎలాంటి కార్యములు జరిగించారో అవన్నిటిని కూడా వివరముగా పౌలు తెలియపరిచి ఉన్నారు. తను ఏ ఏ ప్రాంతములకు వెళ్ళారో, ఎక్కడ సువార్త ప్రకటించారో, దేవుడు ఎలాంటి కార్యములు చేసి ఉన్నారో అక్కడ ఉన్న అపోస్తులకు వివరిస్తూ ఉన్నారు. వారు విని దేవునిని ఎంతగానో మహిమపరిచారు. ఎందుకంటే పౌలు వెళుతున్నటువంటి ప్రతి చోట కూడా దేవుడు తోడుగా ఉంటూ అనేకమైన కార్యములు చేస్తూ నడిపించి ఉన్నారు. అప్పుడు యాకోబు పౌలుతో మాట్లాడుతూ, సహోదరుడా, యూదులలో విశ్వాసులుగా ఉన్నటువంటి వారు ఎన్ని వేల మంది ఉన్నారో నీవు చూచుచున్నావు గదా. యూదులలో నుండి విశ్వాసం ఉంచినటువంటి వారు యూదులలో అనేక మంది మొట్టమొదటగా యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించలేదు. కానీ పౌలు వారితో తర్కిస్తూ వాదిస్తూ దేవుని సువార్తను శ్రేష్టముగా బోధించి ఉంటుండగా యూదులలో అనేక మంది ప్రభు తట్టు త్రిప్పబడినటువంటి వారుగా ఉన్నారు. అలాగున అనేక వేల మంది మార్చబడి ఉన్నారని చూచుచున్నావు కదా. వారందరూ కూడా ధర్మశాస్త్రములో చాలా ఆసక్తి కలిగినటువంటి వారుగా, ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ వచ్చుచున్నటువంటి వారుగా ఉండి ఉన్నారు. అన్యజనుల్లో ఉన్నటువంటి యూదులు వేరు, యూదులలో నుండి యేసుక్రీస్తు ప్రభు వైపు త్రిప్పబడినటువంటి వారు వేరు. అన్యజనుల్లో ఉన్నటువంటి యూదులుగా ఉన్నటువంటి వారు తమ పిల్లలకు సున్నతి చెయ్యకూడదని, మన ఆచారము చెప్పున నడవకూడదనియు నీవు చెప్పుట వలన వారందరూ కూడా మోషేని విడిచిపెట్టవలని నీవు బోధించుచున్నట్లు వారు నిన్ను గూర్చి వర్తమానం విని ఉన్నారు. పాత నిబంధన ఆచరించవలసినటువంటి అవసరం లేదు, మోషే యొక్క సున్నతి సంస్కారమును ఏమాత్రం కూడా పాటించవద్దు అని పౌలు అనేక రీతిలుగా అన్యజనులకు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ కొంతమంది యూదులుగా ఉండి విశ్వాసంలోకి వచ్చినటువంటి వారు ఇలాగ మోషేను తిరస్కరిస్తున్నావని చెప్పి నీ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. కావున ఇప్పుడు ఏమి చేద్దాం? నీ వచ్చినటువంటి సంగతి తప్పకుండా వారు తెలుస్తూ ఉంటుంది. యూదులలో ఉండి విశ్వాసంలోకి వచ్చినటువంటి వారు నిన్ను గూర్చిన సంగతి వింటారు.
కాబట్టి నీవు ఇక్కడికి వచ్చేవని తెలుసుకుంటే నీ మీద వారు చాలా విరోధముగా కోపంతో ఉన్నందుచేత ఏదో ఒక కార్యాన్ని నీకు తలపెట్టబోతూ ఉంటారు. కాబట్టి నీకు చెప్పినట్లుగా నీవు చెయ్యాలి. ఏమిటంటే, మొక్కుబడి ఉన్నటువంటి నలుగురు మనుషులు మా దగ్గర ఉన్నారు. నీవు వారిని వెంటబెట్టుకొని యెరూషలేములో ఉన్నటువంటి మందిరములోనికి వెళ్ళాలి. వారితో కూడా వెళ్ళి శుద్ధి చేసుకొని వారి శుద్ధి దినములు పూర్తయిన తరువాత తలక్షౌరము చేయించుకొని వారికి అయ్యేటటువంటి ధనాన్ని కూడా నీవే పెట్టుకోవాలి. అప్పుడు నిన్ను గూర్చి తాము విన్నటువంటి వర్తమానం నిజము కాదని, నీవును ధర్మశాస్త్రమును గైకొని యథావిధంగా నడుచుకుంటున్నావని వారందరూ కూడా తెలుసుకుంటారు. ప్రతి యూదుడు కూడా ధర్మశాస్త్రమును ఆచరించటానికి ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి నీవు కూడా ధర్మశాస్త్రమును ఆచరించుచున్నావని ప్రజలందరూ కూడా తెలుసుకోవటానికి వీలుగా నీవు మందిరమునకు వెళ్ళి తలక్షౌరము చేయించుకోవాలి. దేవునికి మొక్కుబడి మొక్కుకొని కొద్ది కాలమైన తర్వాత మందిరానికి వచ్చి తలక్షౌరం చేయించుకొని తమను తాము శుద్ధీకరించుకునేటువంటి వారు కనపడుతూ ఉండాలి. కాబట్టి నీవు ధర్మశాస్త్రమును కూడా గైకుంటున్నావు, నీవు ఒక యూదుడుగా ఉంటున్నావు అని వారికి తెలియపరచబడటానికి నీవు కూడా ప్రకారంగా చెయ్యాలి. ఒక పక్కన ధర్మశాస్త్రము ఆచరింపవలసిన అవసరం లేదు, యేసు క్రీస్తులోని రక్షణ అని చెప్పి ప్రకటించబడుతున్నప్పటికీ కూడా మరి యూదులకు భయపడుతూ ఆ ప్రకారంగా జరిగించాలని యాకోబు ఎంతగానో పౌలుకు తెలియపరిచి ఉన్నాడు. కాబట్టి విశ్వసించినటువంటి అన్యజనుల గురించి వారి విగ్రహములను అర్పించిన వాటి రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును మానవలసిన దాన్ని నిర్ణయించి వారికి పత్రిక వ్రాసి ఉన్నాము. కానీ నీవైతే ధర్మశాస్త్ర ప్రకారంగా జరిగించమని చెప్పి వారు ప్రకటించి ఉన్నారు. కాబట్టి పౌలు మరనాడు ఆ మనుషులను వెంటబెట్టుకొని దేవుని యొక్క ఆలయములో ప్రవేశించి వారిలో ప్రతి వారి కోసము కానుక అర్పించే వరకు కూడా శుద్ధి దినములు నెరవేర్చుదమని చెప్పి పౌలు తెలిపారు. ఆ ప్రకారంగా నాలుగవ సంగతి మనం గమనిస్తే, పౌలు తనతో పాటు నలుగురు మనుషులను కూడా యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయమును తీసుకుని వెళ్ళి అక్కడ వారు తలక్షౌరము చేయించుకుంటూ మరి ఆ ప్రకారం మొక్కుబడిని తీర్చుకుంటూ ఉన్నారు. ఏడు దినములు కావలసి పూర్తి అయిన సమయంలో ఆసియా నుండి వచ్చినటువంటి యూదులు ఆ యెరూషలేము దేవాలయంలో ప్రవేశించారు. ఎందుకంటే అనేకమైనటువంటి ప్రాం పట్టణాలలో, ప్రాంతాల్లో, ఖండాల్లో ఉన్నటువంటి ప్రజలు యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయమునకు వారు వాడుక చొప్పున వస్తూ ఉండేటువంటి వారు. ఎందుకంటే పెంతెకోస్తు దినమున యెరూషలేములో ఉండాలని పౌలు యొక్క ఉద్దేశము. అనగా పండగ సమీపిస్తున్నప్పుడు ప్రజలందరూ కూడా యెరూషలేములో దేవాలయమునకి వస్తూ ఉండేటువంటి వారు. కాబట్టి పౌలు రావటాన్ని అక్కడ ఉన్నటువంటి యూదా జనులందరూ కూడా చూసి ఉన్నారు. అతను చూచి సమూహమంతటిని కూడా కలవరపరిచి అతనిని బలవంతంగా పట్టుకున్నారు. ఇశ్రాయేలులారా, సహాయము చేయుటకు రండి, ప్రజలందరికీ ధర్మశాస్త్రమునకును ఈ యొక్క దేవాలయం విరోధముగా అందరికీ అంతటిను కూడా బోధించినటువంటి వాడు వీడే. ఇదిగో ఇతడు గ్రీసు దేశస్థులను దేవాలయమును తీసుకుని వచ్చి ఈ పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి ఉన్నాడని చెప్పి కేకలు వేస్తున్నారు. యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయములో లోపలకు యూదులు మాత్రమే ప్రవేశించాలి, అన్యజనులు ఎంత మాత్రమో కూడా ప్రవేశించకూడదు. అయితే పౌలు అనబడినటువంటి ఇతడు ఆ గ్రీసు దేశస్థులుగా ఉన్నటువంటి వారిని లోపలికి తీసుకుని వచ్చి ఉన్నారు అని కేకలు వేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎఫెసీయుడుగా ఉన్నటువంటి త్రోఫీము పౌలుతో కూడా రావటము పట్టణములో అతన్ని వారు చూసి ఉన్నారు. కాబట్టి పౌలు అతన్ని యెరూషలేము దేవాలయములను కూడా తీసుకుని వచ్చి ఉన్నాడు. ఈ గ్రీసు దేశస్తులు రావటం వలన మందిరమంతా కూడా అపవిత్రమైపోయి ఉన్నది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కేకలు వేస్తూ అతనిని బయటకు ఈడ్చుకుని వచ్చి ఉన్నారు. సౌలును దేవాలయం బయటకి వెలుపలకు ఈడ్చి ఉన్నారు. తలుపులు వెంటనే కూడా మూయబడి ఉన్నాయి. అతన్ని చంపటానికి ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పౌలు అనేక మందికి సువార్త ప్రకటించి వాళ్ళతో వాదిస్తూ తర్కిస్తూ యేసే నిజమైనటువంటి దేవుడు అని ప్రకటిస్తూ ఉంటుండగా చాలామంది మరి ప్రభు తట్టు త్రిప్పబడుతూ ఉన్నారు. అందునిమిత్తమై పౌలుకి వారి విరోధముగా మార్చబడి ఇక ఎలాగున్న క్రైస్తవ్యం విస్తరించకుండా ఉన్నట్లుగా పౌలును చంపితే మంచిది అని వారు తలంచుకున్నటువంటి వారుగా ఉంటున్నారు. అప్పుడు పట్టణమంతా కూడా గలిబిలిగా ఉన్నది. అతను చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుండగా యెరూషలేము ప్రాంతము గలిబిలిగా ఉన్నదని చెప్పి ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి రోమా ప్రభుత్వం యొక్క అధికారికి వర్తమానం పంపించారు. వెంటనే అతడు సైనికులను శతాధిపతులను వెంటబెట్టుకుంటూ వారి యొద్దకు పరిగెత్తుకుని వెళ్ళారు. ఎందుకంటే యెరూషలేము ప్రాంతంలో ఎటువంటి అల్లర్లు కూడా జరగకూడదు, ప్రభుత్వము ఆ విధంగా కఠినంగా మరి నడిపిస్తూ ఉన్నది. కాబట్టి ఎందుకు ఇలా అల్లరి జరుగుతుంది అని వెంటనే వారు తెలియపరచబడుతున్నప్పుడు వారు వేగముగా వచ్చి ఉన్నారు.
వెంటనే అతడు సైనికులను శతాధిపతులను వెంట పెట్టుకుని వచ్చినప్పుడు వారు పౌలును కొట్టడాన్ని వారు చూస్తూ ఉన్నప్పుడు వెళ్ళిన వెంటనే ఈ సైన్యమంతటిని కూడా చూచినటువంటి వారు పౌలును కొట్టటమును మానివేశారు. ఆ తరువాత పై అధికారి దగ్గరకు వచ్చి అతన్ని పట్టుకొని రెండు సంకెళ్లతో కూడా ఇతనిని బంధించండి. ఏ విధముగా అయితే ఈ నడికట్టుగల మనుషుని అక్కడ బంధిస్తారు అని పరిశుద్ధాత్మ ద్వారా అగబు ప్రవక్త సూచించెనో అదే ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి అధికారి వచ్చి ఇతని సంకెళ్లతో బంధించమని ఆజ్ఞాపించి ఉన్నారు. ఏదైతే పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచి ఉన్నాడో పౌలు జీవితంలో అట్టి కార్యం జరుగుతూ ఉండటాన్ని మనము గ్రహించవచ్చు. వెంటనే ఆ అధికారి, ఇతడు ఎవడు, ఇతడు ఏమి చేసి ఉన్నాడు, ఎందుకు ఈ ప్రకారంగా అల్లరి జరుగుతుంది అని చెప్పి ప్రశ్నించాను. ఆ సమూహములో కొంతమంది మరి ఒకలాగున, కొంతమంది మరొకలాగున వారు చెబుతూ కేకలు వేస్తూ ఉన్నటువంటి వారు అల్లరి చేత నిజమేమిటో తెలుసుకోవటానికి అవకాశము లేదు. ఎందుకంటే వచ్చిన వారందరూ కూడా గుంపు గుంపులుగా ఉంటూ పౌలు మీద విరోధముగా వారు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఆ వచ్చినటువంటి సైన్యం అధికారికి ఏమి చెయ్యాలో ఏమాత్రం కూడా అర్థం కాని పరిస్థితుల్లో పౌలును వెంటనే ఆ కోటలను తీసుకుని పొమ్మని చెప్పి ఆజ్ఞాపించారు. అలాగున తీసుకుని వెళ్ళబడుతున్నప్పుడు పౌలు మెట్ల మీదకి వచ్చినప్పుడు జనులు గుంపుగూడి బలవంతం చేస్తూ ఉన్నటువంటి సమయంలో సైనికులు చివరికి అతనిని మోసుకొని పోవలసి వచ్చెను. పౌలు మీద దొమ్మిగా పడుతూ పౌలును పట్టుకొని మరి చంపాలనే ఉద్దేశము చేత వారు ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి వారి దగ్గర నుంచి పౌలును తప్పించుకోవటానికి సైనికులు చివరికి ఎత్తుకొనవలసి వచ్చి ఉన్నది. ఎందుకంటే వారిని చంపమని జనసమూహము కేకలు వేస్తూ ఉన్నారు, ఇతని చంపండి, చంపండి. ఎందుకంటే దేవాలయమును అపవిత్రపరిచాడు. ఎందుకంటే గ్రీసు దేశస్థుడుగా ఉన్నటువంటి త్రోఫీమును ఇతను తీసుకొచ్చాడు. కానీ పౌలు ఆ ప్రకారంగా అతను తీసుకుని రాలేదు, పట్టణములో మాత్రమే చూశారు. కాబట్టి వారిని కూడా ఇక్కడ వెంట పెట్టుకుని వచ్చి ఉన్నారని పౌలు మీద వారు విరోధముగా తలంచుచు పౌలుని వారు పట్టుకొని ఉన్నారు. ఐదవ సంగతి, వారు పౌలును కోటలోనికి తీసుకుని వెళ్ళిపోతుంటుండగా అతడు పై అధికారిని చూస్తూ, నేను నీతో ఒక మాట చెప్పవచ్చునా అని ప్రశ్నించగా చెప్పవచ్చు అని చెప్పి ఇచ్చినటువంటి మాటను బట్టి, గ్రీకు భాష నీకు తెలియనా? ఈ దినమునకు ముందు రాజద్రోహమునకు రేపి నరహంతకులైనటువంటి నాలుగు వేల మంది మనుషులను అరణ్యమునకు వెంటబెట్టుకుని పోయినటువంటి ఐగుప్తీయుడవు నీవు కాదా? అంతకుముందు ఒక కార్యము జరిగించబడి ఉన్నది. గ్రీకు భాష మాట్లాడేటువంటి వ్యక్తి రాజద్రోహమునకు కొంతమందిని లేపి నాలుగు వేల మందిని విరోధముగా మార్చి వారందరినీ కూడా కలుసుకొని అరణ్యానికి వెంటబెట్టుకుని ఒకడు వెళ్ళాడు. అతడు పౌలు ఏమో అని చెప్పి అధికారి ప్రశ్నిస్తూ ఉన్నాడు. పౌలు చెప్పినటువంటి మాట, నేను కిలికియలోని తార్సు వాడినటువంటి యూదుడను, నేను ఆ ప్రాంతానికి చెందినటువంటి వాడను, ఈ గొప్ప పట్టణం యొక్క పౌరుడను. నేను పితరులతో ఏదైతే ప్రమాణం చేయబడి ఉన్నదో ఆ యొక్క నెరవేర్చటానికి ఈ ప్రకారముగా జరిగించబడుతూ ఉన్నదనే విషయాన్ని పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నేను కిలికియా అనేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి తార్సు వాడినటువంటి యూదుడను, ఈ రోమా ప్రభుత్వం యొక్క పట్టణ పౌరుడను, కాబట్టి జనులతో మాట్లాడడానికి నాకు అవకాశం ఇవ్వమని చెప్పి పౌలు వేడుకొని ఉన్నాడు. ఎందుకంటే ఏ నేరము చేయకుండా పౌలును పట్టుకుంటూ మరి కోటలోను తీసుకుని పోతున్నారు. అతడు చేసిన నేరం ఏమిటో మరి వారెవరికి అర్థము కాలేదు. కాబట్టి పౌలు వారికి ప్రతి విషయాన్ని కూడా వివరించాలని ఎంతో ఆశతో ప్రయత్నం చేస్తూ ఉంటుండగా పై అధికారి నీవు తప్పకుండా చెప్పవచ్చు అని చెప్పి పౌలుకు అవకాశం ఇచ్చి ఉన్నారు. కాబట్టి అధికారి సెలవిచ్చిన తరువాత పౌలు మెట్ల మీద నిలవబడి జనులకు సైగ చేయగా వారు నిశ్శబ్దముగా ఉండినప్పుడు అతను హెబ్రీ భాషతో మాట్లాడుతూ ఉన్నారు. తాను చేసినటువంటి కార్యము ఏమిటి, తను ఎందుకు పట్టుకొనబోతున్నారు అనే సంగతిని గురించి పౌలు ప్రకటించటానికి ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నారు. అధికారిని ఆ ప్రకారంగా ప్రశ్నించగా అలాగను చెప్పటానికి అవకాశం ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు పౌలు నిలవబడుతూ ఆ కోటలోనికి వెళ్ళబోతున్న సమయములో మెట్ల మీద నిలవబడుతూ ఏ విధంగా కార్యం అక్కడ జరిగించబడుతూ ఉన్నది, ప్రజలు తనను ఎందుకు ఆ విధంగా పట్టుకొని కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి వారందరితో కూడా మాట్లాడడానికి ఇష్టపడి ఉన్నారు. ఏ విధముగా అయితే పరిశుద్ధాత్మ దేవుడు పౌలును గురించి మరి ముందుగా బయలుపరిచారో, యెరూషలేములో మరి బంధకములు శ్రమలు కూడా కాచుకుని ఉన్నవి అని పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరచబడినప్పటికీ కూడా పౌలైతే ఏమాత్రము కూడా వెనుకడుగు వేయలేదు, ఆయన భయపడలేదు. తప్పకుండా బంధించబడటానికి మాత్రమే కాకుండా చనిపోవటానికి సిద్ధముగా ఉన్నానని మరి పౌలు చెప్పటాన్ని బట్టి మనమందరము కూడా గ్రహించుకుంటూ మన యొక్క జీవితాలలో దేనికోసము కూడా భయపడకుండా దేవుని కొరకు, ఆయన సువార్త కొరకు, ఆయన నామము కొరకు మనము ప్రతి పరిస్థితిలో కూడా ముందుకు కొనసాగటానికి మనమందరము కూడా ఇష్టపడదాం. ప్రతి ఒక్క మాటను మన హృదయంలో భద్రపరుచుకుంటూ ఇప్పుడు పౌలు యొక్క చివరి సమయం వస్తూ ఉన్నది. యెరూషలేములో పౌలును పట్టుకుని ఉన్నారు. అక్కడ ప్రజలందరితో కూడా మాట్లాడబో మాట్లాడడానికి సిద్ధముగా ఉండి ఉన్నాడు. మన జీవితంలో కూడా ఎవరు మనలను పట్టుకున్నా, ఎవరు మనకు విరోధముగా మాట్లాడుతున్నా సరే జరిగినటువంటి కార్యాన్ని స్పష్టముగా పౌలు వలె చెప్పేటువంటి వారముగా ఉండటానికి మనమందరము కూడా కోరుకుందాం. అట్టి కృపచేత ప్రభు మనలందరినీ కూడా నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.